బడిఈడు పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలల్లో చేర్పించాలని, ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య పెంచే అందుకే ముందస్తు బడిబాట కార్యక్రమం చేపట్టామని కాల్వ శ్రీరాంపూర్ మండల విద్యాధికారి సిరిమల్ల మహేష్ అన్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలం జాఫర్ ఖాన్పేట్ గ్రామంలోని ప్రాథమికోన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులు విద్యార్థులచే మండల విద్యాధికారి సిరిమల్ల మహేష్ బడిబాట కార్యక్రమం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో భాగంగా 5 సంవత్సరాలు పూర్తయిన పెరక నరసయ్య కుమారుడైన పెరక సాత్విక్కు అడ్మిషన్ ఫామ్ అందించారు. ఈ మండల విద్యాధికారి మహేష్ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు ప్రభుత్వం అన్ని విధాల మౌలిక వసతులు కల్పిస్తుందని, ప్రభుత్వ పాఠశాలల్లో సమర్థవంతమైన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులున్నారని, ప్రభుత్వం ఈ విద్యా సంవత్సరం నుండి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మండలంలోని కొన్ని పాఠశాలల్లో విద్యాబోధన చేయడం జరుగుతుందని, ఈ అవకాశాన్ని గ్రామంలో తల్లిదండ్రులు తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలకు పంపించాలని కోరారు. ప్రభుత్వ పాఠశాలలో విద్యాబోధన ద్వారా విద్యార్థుల్లోని సృజనాత్మక శక్తిని వెలికి తీసే విధంగా మరియు విద్యార్థుల్లో ఆలోచన శక్తిని పెంపొందించే విధంగా ఉంటుందన్నారు. సమాజంలో ప్రస్తుత అవసరాలకు తగిన విధంగా విద్యాబోధన ఉంటుందని, ఈ పోటీ ప్రపంచంలో విద్యార్థి పోటీని ఎదుర్కొనే విధంగా విద్యార్థులను తీర్చిదిద్దుతామని, అందువలన తల్లిదండ్రులు తమ పిల్లలను ప్రైవేటు పాఠశాలలకు పంపించకుండా తమ ప్రభుత్వ పాఠశాలలకు పంపించాలని ఆయన చెప్పారు. ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు ఉచితంగా యూనిఫామ్స్, నోట్బుక్స్, టెక్స్ట్ బుక్స్, మధ్యాహ్న భోజనం, షూస్ ఇవ్వడం జరుగుతుందని, అందువల్ల తల్లిదండ్రులకు ఒక రూపాయి ఖర్చు లేకుండా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో జాఫర్ ఖాన్పేట ప్రాథమికోన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు ప్రకాష్ రావు, ఉపాధ్యాయులు దేవేందర్, కూచయ్య, ఉపాధ్యాయులు Mamata, Mary, Pegadapalli complex cluster resource person Kurmashetti Chander, Jafar Khampet ప్రజాప్రతినిధులు, గ్రామ పెద్దలు, కుల పెద్దలు, ప్రముఖులు పాల్గొన్నారు.
వచ్చే జూన్ 12 నాటికి మా ఊర్లో ఎంతమంది బడియుడి పిల్లలు ఉంటే అంతమందిని జఫర్ఖాన్పేట యూపీఎస్ పాఠశాల లోపల జాయిన్ చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా వారికి నా యొక్క కృతజ్ఞతలు. మీరు గత సంవత్సరం నుంచి మనం గమనించినట్లయితే అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలు అనేటువంటిది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానిలో భాగంగా శ్రీరాంపూర్ మండలం లోపల ఉన్న అన్ని ప్రాథమిక, ప్రాథమికోన్నత, ఉన్నత పాఠశాలలకు ప్రాథమిక వసతులు కల్పన చేయడం జరిగింది. ఎలక్ట్రిఫికేషన్ అయితేనేమి, డ్రింకింగ్ వాటర్ అయితేనేమి, టాయిలెట్స్ కన్స్ట్రక్షన్ అయితేనేమి, పాఠశాలలో మైనర్ రిపేర్స్ అయితేనేమి, ఇవన్నీ కూడా దాదాపుగా శ్రీరాంపూర్ మండలంలో ఉన్న అన్ని పాఠశాలకు మౌలిక వసతులు కల్పించడం జరిగింది. అదేవిధంగా ఉపాధ్యాయులకు శిక్షణ కూడా ఇవ్వడం జరిగింది. క్వాలిటీ ఎడ్యుకేషన్ అనేటువంటిది అందిస్తున్నాం. ప్రైవేట్ పాఠశాలలకు ఏమాత్రం తీసుకోకుండా ప్రభుత్వ పాఠశాల వార్షికోత్సవాలు జరుపుకుంటున్నాం. తర్వాత ఇంకా మంచి పీఈటీ వ్యాయామ విద్య అనేటువంటిది మన కూడా మన పాఠశాల లోపల నిర్వహిస్తున్నాం. ఆటల పోటీలు నిర్వహిస్తున్నాం. ఒక చదువు మాత్రమే కాకుండా ఆల్రౌండ్ డెవలప్మెంట్ కూడా మన ప్రభుత్వ పాఠశాల లోపల సహపాఠ్య కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. దీనికి అంతటికీ మెయిన్ ప్రజల భాగస్వామ్యం ఉంటే మేము ఏదైనా సాధించగలం అనేటువంటి నమ్మకం ఉంది. కాబట్టి నేను అందరినీ ఈ సందర్భంగా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, శ్రీరాంపూర్ మండల ప్రజలను మీరందరూ ఒక్కసారి ప్రభుత్వ పాఠశాలకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వసతులను పరిశీలించండి. పరిశీలించి మమ్మల్ని క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించడంలో భాగంగా మీరు మమ్మల్ని ప్రశ్నలు అడగండి, దానికి సమాధానం మేము చెప్తాం. మా దగ్గర ఉపాధ్యాయులు అందరూ కూడా చాలా ఎక్స్పర్ట్ ఉపాధ్యాయులు ఉన్నారు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసినటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు. కాబట్టి శ్రీరాంపూర్ మండల ప్రజలకు మరొకసారి విన్నవించేది ఏంటంటే, అందరినీ కూడా ప్రభుత్వ పాఠశాల లోపల చేర్పించడానికి మీ వంతు ప్రయత్నం చేయండి. Thank you.